హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నక్షత్ర మెడలో చెర్రీ తాళి కట్టిన తర్వాత ఇక అందరూ కూడా ఇంటికి వస్తారు. ఇక ఇంట్లో అయితే నక్షత్ర ఏడుస్తూ ఉంటుంది. చూసావా బావా, తనకు తానే తలకొరివి పెట్టుకున్నట్టు ఈ చెర్రీ గాడు మన పరువుని ఎలా తీశాడో చూసావా బావా? ఆ గగన్ గాడు పోగొట్టిన పరువుని మనం నిలబెట్టుకోవాలనే కదా భూమితో వీడి పెళ్లి చేయాలి అనుకుంది. కానీ వీడు మాత్రం మళ్ళీ ఆ గగన్ గాడి పరువుని నిలబెట్టేలా మన పరువే తీశాడు బావా వీడు. అసలు వీణ్ణి ఏం చేయాలి బావా, తిరిగి మన పరువుని ఎలా నిలబెట్టుకోవాలి అని చెప్పేసి అపూర్వ శరత్చంద్రతో అంటూ ఉంటే, శవం కాలి ఆవిరయ్యాక ఆవిరి ఎలా కనబడుతుంది అమ్మాయి, అలాగే మన పరువు ఎలా నిలబడుతుంది అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే శవం అంటే గుర్తొచ్చింది, వాణ్ణి చంపేయాలి బావా అని చెప్పేసి అపూర్వ అనగానే ఇంట్లో అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉంటే, అవును బావా, వీడిని మనం చంపేస్తే మన పరువు నిలబడుతుంది, పరువు పోయింది అని భూమినిచ్చి వీడికి పెళ్లి చేస్తే పరువు నిలబడుతుంది అనుకుంటే వీడు మళ్ళీ మన పరువుని తీశాడు. శరత్చంద్ర గారు పరువు కోసం వాడిని చంపేశాడు అని చెప్పి అందరూ కూడా అనుకుంటారు బావా, అప్పుడు మన పరువు నిలబడుతుంది, వీడిని చంపేయాలి బావా అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, అపూర్వ గారు ఏం మాట్లాడుతున్నారు, పరువు కోసం పిల్లలని చంపేసుకుంటారా ఏంటి, మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, అన్నయ్య వదిన ప్లీజ్, వాడు నాకు ఒక్కగానొక్క కొడుకు, మీ చేతులతోనే పెంచారు కదా, అలాంటిది వాడిని ఎలా చంపుతారు ప్లీజ్ అన్నయ్య అని చెప్పేసి ఇక మీరైతే చెర్రీ దగ్గరికి వెళ్ళి, అసలు నీకు ఏం పోయే కాలం వచ్చిందిరా, బంగారం లాంటి భూమిని పెళ్లి చేసుకోమంటే నక్షత్రం మెడలో తాళి కట్టాల్సిన అగస్త్యం ఏమొచ్చిందిరా అని చెప్పేసి మీరా చెర్రీని అడుగుతూ ఉంటే, నోరు మూయ్ మీరా అని చెప్పేసి ఇక అపూర్వ అయితే కోపంగా, ఇక్కడ అన్యాయం జరిగింది మాకు, పరువు పోయింది మాది, నీ కొడుకుని చంపితే అయినా కొంతలో కొంత మా పరువు నిలబడుతుంది, చంపేయి బావా చంపేసేయ్ అని చెప్పేసి అపూర్వ శరత్చంద్రతో అంటూ ఉంటే ఇక అప్పుడే అక్కడికి వచ్చిన భూమి అయితే, పిన్ని చెప్పింది కరెక్టే నాన్న, చెర్రీ చావు మాత్రమే మన ఇంటి మర్యాదకి పరిష్కారం, అందులో ఎలాంటి అనుమానం లేదు, గన్ను తీసుకురమ్మంటారా నాన్న అని చెప్పేసి భూమి శరత్చంద్రని అడుగుతూ ఉంటే, నాకు కూడా చంపేయాలనే ఉంది భూమి, కానీ ఇవి పెంచిన చేతులు కదా అందుకే తడబడుతున్నాయి అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే, మీరు కాకపోతే మన పిన్ని అపూర్వ చంపేస్తుంది నాన్న, బయట అందరికీ మీరే చంపారు అని చెప్తాం అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, ఏంటి భూమి, మన ఇంటి పరువు కోసం మన ఇంటి మనిషిని మనం చంపేసుకుంటామా ఏంటి, నువ్వు కూడా అత్తయ్యలాగా మాట్లాడుతున్నావేంటి అని చెప్పేసి బిందు అడుగుతూ ఉంటే, తప్పదు బిందు చంపేసుకోవాలి, నేను అన్యాయంగా మాట్లాడుతున్నాను అని నీకు అనిపిస్తుంది, ఈ ఇంటికి న్యాయం జరగాలి అంటే అదొక్కటే దారి, చెర్రీని చంపేశాక మన నక్షత్రకి తాళి తెంపేసి విధవని చేసి తెల్లచీర కట్టించామే అనుకోండి, అప్పుడు మన ఇంటి మర్యాద ఇంకా పెరుగుతుంది. అదిరా శరత్చంద్ర అంటే పరువు తీసిన వాడు మేనల్లుడైనా తన అల్లుడైనా సరే వెనక ముందు ఆలోచించకుండా చంపేశాడు అని లోకం మాట్లాడుకుంటుంది.
అల్లుణ్ణి చంపేసిన తర్వాత కూతురు నక్షత్రకి మళ్ళీ పెళ్లి కూడా చేయలేదు, విధవని చేసి ఇంట్లో కూర్చోబెట్టుకున్నాడు అని లోకం నాన్నని మెచ్చుకుంటుంది, అంతే కదా పిన్ని అని చెప్పేసి భూమి అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు భూమి, నా కూతుర్ని విధవం చేయడం ఏంటి అని చెప్పేసి అపూర్వ అంటుంది. మూడు ముళ్ళు వేసిన వాడు మట్టిలో కలిసిపోయిన తర్వాత విధవే అవుతుంది కదా పిన్ని, అది మన సాంప్రదాయం, అది కూడా నీకు తెలీదా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే, అసలు జరిగింది పెళ్ళే కాదు, ఇది తాలే కాదు, ఇది నా మెడలో ఉండదు కూడా, ఎవడు చేస్తే నాకేంటి అని చెప్పేసి నక్షత్ర అయితే తన మెడలో ఉన్న తాలిబొట్టుని తీయబోతూ ఉంటే, ఆగాగు కంగారు పడకు, పెళ్ళి జరగలేదు అని నువ్వు అనుకుంటే సరిపోదు, లోకం దృష్టిలో నీ పెళ్ళి అయిపోయింది, నువ్వు అన్నట్టే నాన్న కూడా అన్నాడే అనుకో, అప్పుడు నీ తాళిని తీసి పక్కన పెడదువు కానీ చెప్పండి నాన్న, నక్షత్ర పెళ్లి చెర్రీతో అయినట్ట కానట్ట అని చెప్పేసి శరత్చంద్రని అడుగుతూ ఉంటే, ఇక శరత్చంద్ర మౌనంగా ఉండడం చూసి, నాన్న అదే చెర్రీతో నా పెళ్లి చేద్దాం అనుకున్నారు, చేయిస్తే ఇంటి పరువు నిలబడుతుంది అన్నారు, మరి ఇప్పుడు చెర్రీతో నక్షత్ర పెళ్లి జరిగితే పరువు ఎలా పోయినట్టు నాన్న, మాకు అన్యాయం జరిగిపోయింది అని పిన్ని అరుస్తుంది, అన్యాయం జరిగేంత తక్కువ వాడిని ఇచ్చి నా పెళ్లి చేద్దామని అనుకున్నావా నాన్న, అంటే నీ దృష్టిలో నక్షత్ర ఎక్కువ నేను తక్కువ నాన్న అని చెప్పేసి భూమి శరత్చంద్రని నిలదీస్తూ ఉంటే, అలా మాట్లాడతావేంటమ్మా, ఆ మాటకొస్తే నక్షత్ర కంటే నిన్నే కాస్త ఎక్కువగా చూసుకుంటున్నాను, అది నీకు కూడా తెలుసు కదా అని చెప్పేసి శరత్చంద్ర అంటూ ఉంటే, నాకు తెలుసు నాన్న, నన్ను చేసుకోవాల్సిన చెర్రీ నక్షత్రాన్ని పెళ్లి చేసుకున్నాడు, మరి వాళ్ళిద్దరికీ జరిగింది పెళ్ళని, చెర్రీ మీ అల్లుడు అని మీరు ఒప్పుకుంటారా ఒప్పుకోరా అని చెప్పి భూమి అడగగానే ఒప్పుకుంటున్నాను అని చెప్పేసి శరత్చంద్ర అయితే, ఏ ఉద్దేశంతో వీడు నక్షత్ర మెడలో తాళి కట్టాడో నాకు తెలియదు, కానీ వీడు నక్షత్రకి భర్తే, నా అల్లుడే అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. ఇక ఆ మాట వినగానే నక్షత్ర అయితే ఏడుస్తూ తన గదిలోకి వెళ్ళి తలుపులు వేసుకుంటుంది. తర్వాతేమో వీడికి కూడా సొసైటీలో మంచి పేరు రావాలి కాబట్టి త్వరలోనే వీడితో ఒక మంచి బిజినెస్ పెట్టిస్తాను అని చెప్పేసి శరత్చంద్ర అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇక అపూర్వ కోపంతో రగిలిపోతూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో ఇక మీరా, భూమి నువ్వు నా సొంత కోడలివి కాకపోయినా మేనకోడలుగా నువ్వు నా కొడుకుని రక్షించావు, నీ మేలు ఎప్పటికీ మర్చిపోలేనమ్మా అని చెప్పేసి భూమి చేతులు పట్టుకుని దండం పెడుతూ నాకు చెప్తూ ఉంటుంది. తర్వాత ఏమో నక్షత్ర తన గదిలో కూర్చొని ఏడుస్తూ ఉంటే, అమ్మాయి నక్షత్ర అని చెప్పేసి గోరింటాకు పిన్ని పిలుస్తూ ఉంటే, చూడు గోరింటాకు దగ్గరకు వచ్చావంటే నిన్ను గొంతు పిసికి చంపేస్తాను, వెళ్ళి ఇక్కడ నుండి అని చెప్పేసి నక్షత్ర కోపడుతుంది. ఏంటమ్మాయి అత్త మీద కోపం దుత్త మీద చూపిస్తా ఉండు మీ అమ్మకు చెప్తాను అని చెప్పేసి ఇక గోరింటాకు పిన్ని అయితే, ఇక్కడున్నావా అమ్మాయి, జరిగిన దానికి నా గుండెనే చెరువైపోయింది, నక్షత్ర గురించి నువ్వు ఎన్ని కలలు కన్నావు అమ్మాయి, మహారాణిలాగా చూసుకున్నావు, ఒక మహారాజుకిచ్చి పెళ్లి చేయాలి అనుకున్నావు, ఇంత బతుకు బతికి ఇంటి వెనకాల చచ్చినట్టు పోయి పోయి ఈ ఇంట్లో ఉన్న చెర్రీగాడు నీ కూతురు మెల్ల తాళి అదే ఉరితాడు బిగించినట్టు బిగించాడు, అయినా నీకేం అనిపించడం లేదా, కోపం రావట్లేదా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అపూర్వని అడుగుతూ ఉంటే, ఎందుకు రాదు పిన్ని, తాళి కట్టిన వాడి చేతుల్ని ఆ మండపంలోనే నరికేయాలి అనిపించింది, అక్కడికక్కడే నిలువెత్తున పాతేయాలి అనిపించింది అని చెప్పేసి అపూర్వ చెప్పగానే, మరి అంత కోపం ఉన్నప్పుడు నక్షత్ర మెడలో తాళి తీయద్దు, తాళి ఉంచుకోవాలి అని చెప్పి భూమి అంటూ ఉంటే నువ్వేం మాట్లాడలేదే అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటే, మాట్లాడచ్చు పిన్ని, తిమ్మిని పంపించేసి బావ చేత ఈ పెళ్లి చెల్లదు అని చెప్పించచ్చు, కావాలని అలా చెప్పించలేదు అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, అదేంటమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. నక్షత్ర పదే పదే నాకు గగన్ బావే కావాలి, గగన్ బావ అంటూ వాడి వెనకాలే తిరుగుతుంది కదా, తిన్నగా వెళ్ళి గగన్ని ప్రేమిస్తున్నాను అని చెప్పి బావకి చెప్పేసేలా ఉంది. అందుకే ఆ చెర్రిగాడు కట్టిన తాళి మన నక్షత్ర మెడలో ఉండడం మంచిది అనుకున్నాను, మెడలో తాళి ఉంది కాబట్టి అది గగన్ గాడి పేరు ఎత్తదు కదా అని చెప్పేసి అపూర్వ చెప్పగానే, నీ మౌనం వెనుక ఇంత పెద్ద కారణం ఉందా, అది తెలియక నేనే అమాయకురాల్లాగా అడిగానా? అవును, తాళి నక్షత్ర మెడలో ఉండడం మంచిదే అనుకున్నావు, మరి ఆ చెర్రిగాడితో నక్షత్ర కాపురం చేయడం కూడా మంచిదే అనుకుంటావా ఏంటి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, వాడితో నా కూతురు కాపురం చేయడం ఏంటి అని చెప్పేసి అపూర్వ అంటుంది. అలా కాపురం చేయాల్సి వస్తుందేమో అని మన నక్షత్ర గదిలో కూర్చొని ఎక్కెక్కి ఏడుస్తుంది అమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, ఏడవని పిన్ని కొన్నాళ్ళు తప్పదు, ముందు ఆ భూమిని అంతం చేయాలి అంటే ఆ గగన్ గాన్ని దానికి దూరం చేయాలి, దాని బతుకుని కుట్టుకోలేని విస్తర చేయాలి. ఈ గ్యాప్లో నక్షత్ర మనసులో ఆ గగన్ గాడు వెధవ అని క్రియేట్ చేసి దాని మనసులో నుంచి వాడి పటాన్ని చెరిపేయాలి. ఆ తర్వాత నేను అనుకున్న వాడితో నక్షత్ర పెళ్లి చేయాలి అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటే, అంతవరకు నక్షత్ర ఏడుపుని ఎలా ఆపుతావు అమ్మాయి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అడుగుతూ ఉంటే, కన్నాను కదా పిన్ని, అందుకే నేనే కంట్రోల్ చేస్తాను పదా అని చెప్పేసి ఇక అపూర్వ నక్షత్ర దగ్గరకు వచ్చి నక్షత్ర అంటూ ఉంటే, ఇక నక్షత్ర అయితే కోపంగా, ఇంకా ఏం చెప్పడానికి వచ్చావు పిన్ని, చూడు రాత్రికి ఫస్ట్ నైట్ ఉంది, ప్రిపేర్గా ఉండు అని చెప్పడానికి వచ్చావా, అలా చెప్పమని మీ ఆయన నిన్ను ఇక్కడ పంపించాడా అని చెప్పేసి నక్షత్ర కోపంగా అడుగుతూ ఉంటే, చిచి ఆ చెర్రిగాడితో నీకు పెళ్ళి ఏంటే, అది కూడా చాలదన్నట్టు ఫస్ట్ నైట్ ఏంటే, మీ డాడీ చెప్తే మాత్రం నేను తల ఊపుకుంటూ వచ్చేస్తాను అని అనుకుంటున్నావా, నీకు ఇలా మాట్లాడడానికి అసహ్యంగా లేదా అని చెప్పేసి అపూర్వ అడుగుతూ ఉంటే, అలాగా మరి అయితే కింద ఎందుకు మాట్లాడలేదు, ఇందాక నేను ఈ తాళిని తీయబోతూ ఉంటే నువ్వు కామ్గా ఎందుకున్నావు అని చెప్పేసి నక్షత్ర అంటుంది. చూడు నక్షత్ర, అప్పుడు నేను మాట్లాడితే ఆ భూమిది పై చేయి అవుతుంది, మీ డాడీ దగ్గర అది ఎక్కువ మార్కులు కొట్టేస్తుంది, ఇప్పటికే అది మీ డాడీ దగ్గర మంచిదానిలాగా ఉంది, మంచిది కాస్త మహా మంచిది అయిపోయింది అనుకో, అసలు మనకి ఈ ఇంట్లో ఆ వాల్యూనే ఉండదు, అసలే ఈ ఆస్తిలో ఎక్కువ భాగం దాని పేరు మీదే ఉంది, మనకి కొంచెం విలువ తగ్గినా కూడా అది మనతో ఆడుకుంటుంది అని చెప్పేసి అపూర్వ అంటుంది. అందుకని నేను ఈ తాళిని ఆ చెర్రీగాన్ని భరించాలా అని చెప్పేసి నక్షత్ర అంటుంది. ఈ తాళిని మాత్రమే నువ్వు భరించు, టైం వచ్చినప్పుడు ఆ తాళిని ఎలా విసిరిపడేయాలో నేను చూసుకుంటాను, ఇక ఆ చెర్రీగాన్ని నువ్వు ఆట ఆడించు, ఇష్టం లేని పెళ్లి చేసుకుంటే గన ఒక ఆడది మగాడికి ఎంత నరకం చూపిస్తుందో అంత నరకాన్ని నువ్వు వాడికి చూపించు అని చెప్పేసి అపూర్వ చెప్తూ ఉంటే, అవునమ్మాయి అది కూడా నువ్వు మామూలు ఆడదానివి కాదు, అపూర్వ కూతురువి కదా, ఎందుకు పెళ్లి చేసుకున్నానా అని వాడు రోజు ఏడవాలి, ఈ నరకం చూడడం కంటే చచ్చిపోవడం మేలు కదా అని చెప్పి వాడికి రోజు అనిపించాలి అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే, అనుకునేలా చేయడం కాదు గోరింటాకు, వాడు చచ్చేలా చేస్తాను, వాడు చచ్చాక బయటికి బాధగాను లోపల సంతోషంగాను వాడి గుండెల మీద పడి ఏడుస్తూ ఎనలేని ఆనందాన్ని పొందుతాను అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే ఈ రోజు నుండి నా పేరు నక్షత్రనే కాదు సైకో నక్షత్ర అని చెప్పేసి అంటుంది. ఇక అది చూసి అపూర్వ అయితే షబాస్ బేబీ, ఇప్పుడు నువ్వు నా కూతురు అనిపించావు అని చెప్పేసి అపూర్వ సంతోషపడిపోతూ ఉంటుంది. తర్వాత ఏమో చెర్రీ గగన్ వాళ్ళ ఇంటికి వచ్చి పెద్దమ్మ కొత్తగా పెళ్ళైంది నన్ను ఆశీర్వదించి పెద్దమ్మ అని చెప్పేసి శారద దగ్గర ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటే కలకాలం సంతోషంగా ఉండు నాన్న, పెళ్ళైన వాళ్ళు ఎవరైనా సరే బ్లెస్సింగ్స్ కోసం భార్యతో కలిసి వస్తాడు, నువ్వేంట్రా ఇలా ఒక్కడివే వచ్చావు అని చెప్పేసి శారద అడుగుతూ ఉంటే నక్షత్రాన్ని తీసుకుని వద్దామని అనుకున్నాను పెద్దమ్మ, కానీ రా అంటే వస్తుందా, అసలే తనకి ఇష్టం లేని పెళ్ళి, పిచ్చి పట్టిన కుక్కలాగా పైన పడి కరిచేస్తుందేమో అనుకున్నాను, అందుకే నేను ఒక్కనే వచ్చాను అని చెప్పేసి చెర్రీ చెప్తూ ఉంటే భూమి మెడలో కట్టాల్సిన తాళిని ఇష్టం లేని నక్షత్రం మెడలో ఎందుకు కట్టావురా అని చెప్పేసి గగన్ అడుగుతూ ఉంటే అవును మరి భూమి మాత్రం నా చేత ఇష్టంగా తాళి కట్టించుకోవాలనుకుందా ఏంటి, ఏంటన్నయ్యా అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే ఇష్టమో కష్టమోరా వాళ్ళ నాన్న మాట జమదాటదు కదా, వాళ్ళ నాన్న కోసం కట్టించుకునేది నీతో తాళి అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే అన్నయ్య ఎప్పటికైనా తన మెడలో తాళి కట్టేది నువ్వే అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే పిచ్చిగా మాట్లాడకు చెర్రీ, తాళి కట్టి నేను ఆ ఇంటికి ఇల్లరికం వస్తానా ఏంటి అని చెప్పేసి గగన్ అంటాడు. అన్నయ్య నేనేం పిచ్చిగా మాట్లాడడం లేదు, అసలు ఏం జరిగిందో ఎందుకు మీ పెళ్ళి ఆగిపోయిందో తెలుసా నీకు అని చెప్పి చెర్రీ నిజం చెప్పబోతూ ఆగిపోతూ ఉంటే ఏం జరిగిందిరా అని చెప్పేసి గగన్ అంటాడు. అంటే అది ఏం జరిగిందో నాకు కూడా తెలియదు అన్నయ్య, ఇల్లరికం రమ్మనడం వెనక ఏదో బలమైన కారణం ఉంది, అలా చెప్తే మీ పెళ్ళి ఆగిపోతుంది అనే విషయం తనకు తెలుసు, ఎందుకు అలా పెళ్ళి ఆగిపోయిందో ఏం జరిగిందో నీకు వివరంగా భూమి ఒకరోజు చెప్పి నీలో ఉన్న అపోహల్ని అన్నింటినీ తొలగించి నీ చేత తాళి కట్టించుకుంటుంది అన్నయ్య అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే నాకు అలాంటి కలలేం లేవురా అని చెప్పేసి గగన్ అంటాడు. నీకు ఆ కల లేకపోవచ్చు, కానీ మీ ఇద్దరూ కలవాలి అనే ఆశ మాకుంది, నేను పూరి పెద్దమ్మ అందరం కూడా ఇదే ఆశతో ఎదురు చూస్తున్నాం, అందుకే నేను నక్షత్రం ఎలా తాళి కట్టేశాను అని చెప్పేసి చెర్రీ చెప్పగానే త్యాగం చేశాను అని నువ్వు అనుకుంటున్నావురా, కానీ నేను భూమి కలవడం అనే మీ ఆశ ఎప్పటికీ తీరదు, అయినా నక్షత్రం ఎలా తాళి కట్టి నువ్వు నరకంలోకి అడుగు పెట్టావురా, ఆల్ the best అని చెప్పేసి చెర్రీ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. మీ అన్నయ్య మాటలేం పట్టించుకోకు నాన్న, నీ త్యాగం ఊరికే పోదు, ఎప్పటికైనా భూమి గగన్ ఇద్దరూ కలుస్తారు. పెళ్ళై మొట్టమొదటిసారి మన ఇంటికి వచ్చావు, నీకు నక్షత్రకి బట్టలు పసుపు కుంకుమలు పెట్టాలి, ఆగు తీసుకొస్తాను అని చెప్పేసి ఇక శారద అయితే బట్టలు తీసుకురావడానికి లోపలికి వెళ్ళగానే సోదరా అని చెప్పేసి పూరి అంటుంది. ఇక అది చూసి చెర్రీ అయితే ఏంటి నన్న, ఏంటి ఎప్పుడు కొంచెం కోపం ఉండేది, ఇప్పుడు నీ పిలుపులో ఏదో మాధుర్యం ఉన్నట్టు తోచుతుంది అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే పోరా నీ డ్రామా యాక్టింగ్, నువ్వెంత కామెడీ చేసినా కూడా ఇప్పుడు నీలో నాకు మెచ్యూర్డ్ పర్సనే కనిపిస్తున్నాడు, అన్నయ్య కోసం నువ్వు ఇంత త్యాగం చేస్తావు అని అనుకోలేదు, Can I hug you సోదరా అని చెప్పేసి పూరి హగ్ అడుగుతూ ఉంటే, నువ్వు నన్ను పరాయి వాళ్ళ చూసిన ప్రతిసారి పైకి కామెడీ చేసినా కూడా లోపల నేను బాధపడుతూ ఉండేవాడిని. నా సిస్టర్కి మనస్ఫూర్తిగా ఎప్పుడు దగ్గర అవుతానా అని నేను మదన పడేవాడిని. I love you sister అని చెప్పేసి ఇక పూరి చెర్రీ ఇద్దరు కూడా ఒకరినొకరు హగ్ చేసుకుంటూ ఉంటారు. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.